హలో అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే. ఈరోజైతే సండే అండి. సండే రోజైతే ఉదయాన్నే ఇదిగోండి ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నాను. ఇంటి బయట ఇలా ముగ్గు వేసేసుకొని తర్వాత అయితే ఇంట్లో పనులన్నీ చేయాలి కదా. ఈరోజైతే ఏం ప్లాన్స్ లేవు, ఇంకా ఏం అనుకోలేదన్నమాట. ఇల్లు వాకిళ్ళన్నీ క్లీన్ చేసేసి నీట్గా స్నానం చేసేసి, సండే కదా, పిల్లలైతే దోశలు వేసుకొని తింటూ ఉన్నారు. ఎందుకంటే నాకు లేట్ అయిపోద్దని చెప్పేసి చట్నీ చేసి ఇచ్చాను అనమాట. అందుకని రిషి అయితే దోశలు వేసేసి వాళ్ళు తినేస్తున్నారు. టైం వచ్చేసి 9 అయిందండి, అందుకని లేట్ అయిపోయిందనమాట. వేసవికాలం కదా, కొంచెం లేటుగా అయితే పనులు చేసుకుంటున్నాను. ఈరోజు మదర్స్ డే కదండి, అందుకని నన్ను అయితే మా పిల్లలు మేము దోశలు వేసుకుంటామమ్మా, నువ్వు పూజ చేసుకో ప్రశాంతంగా అని చెప్పారనమాట. ఇలా అయితే దీపారాధన వెలిగించుకుంటున్నానండి. ఆదివారం అయినా ఏ వారమైనా కానీ ఎన్ని పనులున్నా కూడా, ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా ప్రశాంతంగా ఒక దీపం పెట్టుకొని మనశ్శాంతిగా మీరు నేను అందరూ బాగుండాలని కోరుకొని తర్వాత ఇంటి పనులైనా నా ముఖ్యమైన వర్క్స్ అయినా ఏ అయినా కూడా స్టార్ట్ చేసుకుంటాను అనమాట. నా డే అలాగే మొదలవుతుంది. దాదాపు 12 సంవత్సరాల నుంచి నా డే ఇలాగే మొదలవుతుంది. ఎన్ని పనులున్నా చీకటితో 4 గంటలకు ఊరికి వెళ్ళాల్సినా కూడా ఇలాగే చేసుకునే వెళ్తాను. తర్వాత అయితే పూజ అయిపోయింది. ఇప్పుడైతే వంటగదిలోకి వెళ్ళి ఫ్రెండ్స్ రండి, ఈరోజు సండే కదా, ఈరోజు మదర్స్ డే కదా, పిల్లలైతే టిఫిన్ చేసేసారు. ఈరోజు ఏం టిఫిన్ చూపిస్తారండి మాది. ఇదిగోండి దోశ పిండి అయితే రెడీ చేశాను. వాళ్ళైతే టిఫిన్ తినేశారు. నేను ఇప్పుడు దోశలు వేసుకుంటున్నాను. తర్వాత ఇద్దో రెడ్ చట్నీ ప్రిపేర్ చేశాను. దోశలు వేసాక ఇదిగోండి దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మీరేం టిఫిన్ చేశారు ఈరోజు? నేనైతే దోశలు వేసుకున్న తర్వాత మీతో మాట్లాడతాను. మదర్స్ డే కదండి, ఈరోజు ఏదన్నా స్పెషల్గా చేసి పెడదాం అనుకుంటున్నా పిల్లలకి. ఏం చేస్తాను ఇంకా ఏం ప్లాన్స్ లేవు, కానీ ఈరోజు ఏదో ఒకటి చేసి పెట్టాను ఫ్రెండ్స్.
ఒక తల్లిగా పిల్లల్ని ఆనంద పెట్టడమే కదా అండి. అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. ఈరోజు మదర్స్ డే అని చెప్పాను కదా, సండే రోజు చాలా హ్యాపీగా జరిగింది. ఒక మంచి వంట మీకైతే చూపిస్తాను. దోశలు వేసేసుకొని నేనైతే తింటున్నాను. పిల్లలైతే తినేశారు కదా, ప్రశాంతంగా టిఫిన్ చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 10 అయిపోయిందండి. మధ్యాహ్నం లంచ్లోకి ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఈజీగా తొందరగా అయిపోయే విధంగా. మీకు సండే అంటేనే నాన్ వెజ్ కదండి. నాన్ వెజ్ తప్పకుండా పిల్లలకి ఇష్టం, మనకి ఇష్టం కాబట్టి ఇప్పుడైతే మీకు ఎగ్ బిర్యానీ అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అందులో ఒక మసాలా కోసము కొంచెం ధనియాలు, వెల్లుల్లి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అందులోకి పచ్చి ఆనియన్స్ తప్పకుండా కట్ చేసి వేసుకోవాలి. అల్లం ముక్కలు, కొంచెం పచ్చి కొబ్బరి. ఈ మసాలా ముఖ్యంగా చాలా బాగుంటుంది బిర్యానీకి. మంచి హోటల్ స్టైల్లో ఇదే వాడతారనమాట. టమోటోసు ఇలా చేసి పెడుతుంటాను, మా పిల్లలకి చాలా ఇష్టం అండి. టమోటోస్ వేసేసి మిక్సీకి పట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టేసి, మందంగా ఉండే గిన్నె, అందులోకి తగినంత ఆయిలు, తర్వాత గీని యాడ్ చేశాను అనమాట. గీ తప్పకుండా ఉండాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక, గీ కూడా హీట్ అయ్యాక తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. ఒక్కొక్కటిగా బిర్యానీ దినుసులన్నీ వేసుకుందాము. ఫస్ట్ అయితే బిర్యానీ ఆకు, తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, తర్వాత బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకోవాలండి. తర్వాత అయితే మనం ముందుగా ఒక ఆనియన్ అనేది సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రెడీ అవుతుంది కదా. ఇప్పుడైతే ఆ ఆనియన్ కూడా వేసేద్దాము. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత వేసేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత మనము ముందుగా ఎగ్స్ అనేది ఉడకబెట్టుకొని తర్వాత ఆయిల్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా అనేది ఫ్రై చేసుకోవాలి. దాదాపు ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే ఎగ్స్కి ఉప్పు కారం అనేది పడుతుంది. చప్పగా లేకుండా చాలా బాగుంటుంది. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అవంతా కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అయితే బిర్యానీలోకి ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, తర్వాత ఒక 3 టమోటాలు, బాగా పండు మాగిన టమోటాలను అయితే సన్నగా కట్ చేసి వేసానండి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఇవన్నీ కూడా మొత్తం అడుగు మాడకుండా ఇట్లా అనేది ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా గుజ్జులాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని వేసేయడమేనమాట. ఇదే బిర్యానీకి ముఖ్యమైన మసాలా, చాలా బాగుంటుంది. అల్లము, తెల్లగడ్డ, మళ్ళీ కొంచెం టమోటాలు, ఆనియన్స్ కదండి, అవి మిక్సీకి పట్టుకున్నాము. తర్వాత బిర్యానీలో మసాలా వేసాం కాబట్టి ఉప్పు, కారము, తగినంత పసుపు అన్నీ వేసి మొత్తం అంతా కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఒక అర్ధగంట ముందు బియ్యం అనేది బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నానండి.
ఫ్రెండ్స్, ఈరోజు మదర్స్ డే కదా, ఇద్దో మా పిల్లల కోసం నేనైతే ఎగ్ బిర్యానీ చేస్తున్నాను, చికెన్ కర్రీ చేస్తాను.
ఎగ్ బిరియాని ఎలా చేస్తానో కూడా మీకైతే వీడియో పెడతాను.
తర్వాత అయితే ఆ మసాలా అంతా కూడా ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అయ్యాక పచ్చివాసన పోతుంది. తర్వాత ఒక కప్పు నిండుగా పెరుగు అయితే యాడ్ చేశానండి. పెరుగు వేసేటప్పుడు కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంటే సరిపోతుంది, లేదంటే పెరుగంతా కూడా విరిగిపోతుంది. వేడి వేడిగా ఉన్న మసాలాలో పెరుగు వేసామనుకోండి మొత్తం విరుగుతుంది కాబట్టి సిమ్లో పెట్టి వేసుకోవడమేను. పెరుగు కొంచెం బాగా అలా ఫ్రై అయ్యాక తర్వాత అయితే అందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా యాడ్ చేశాను. కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఉడికి తర్వాత అయితే మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయ్యిందండి. తర్వాత నేను చెప్పాను కదా, బాస్మతి రైస్ ఒక అర్ధగంట ముందు నానబెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడైతే వెసురు వేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు వెసురు వేసేసి అవి కొంచెం మరిగాక తర్వాత అయితే బియ్యం కూడా వేసేసాను. బియ్యం వేసాక మొత్తం అంతా కూడా గరిటెతో కలిపెట్టాలన్నమాట. అలా కలుపుతూ ఉంటే తర్వాత అయితే కొంచెం చిన్నగా మొత్తం కూడా ఫ్రై మొత్తం కూడా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించిన తర్వాత ఇలా అయితే ఎగ్స్ అన్నీ కూడా వేసేసి తర్వాత రైస్ అనేది ఎగ్స్ మీద వేసేసుకున్నాం అనుకోండి, మంచి కమ్మగా బిర్యానీ, ఎగ్స్ బిర్యానీ రెడీ అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే మాత్రం ట్రై చేయండి. పిల్లలకి మదర్స్ డే కదండి, ఒక తల్లిగా ఇదే మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. కమ్మగా వండి పెట్టడం వల్ల అమ్మ అవడం ఒక అదృష్టము. అందులో అయితే నేను చాలా సంతోషపడతాను. మా పిల్లలకి నేను ఏది వండి పెట్టినా చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలు నాకు చాలా హెల్ప్ చేస్తారు. నేను ఎప్పుడు హ్యాపీగా ఉండాలని ఇప్పటి నుంచే చాలా బాగా అర్థం చేసుకుంటారనమాట. చెప్పిన మాట వినడం దగ్గర నుంచి ఇట్లాగా జరిగిపోయిందండి మదర్స్ డే. మా పిల్లలకి నచ్చిన వంట అందరం కలిసి భోంచేసామన్నమాట. ఇందులోకైతే ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ గ్రేవీ అయితే చేశాను. చాలా బాగుండింది. ఈరోజైతే చాలా సంతోషంగా గడిచిపోయింది. పిల్లలైతే మంచి వంట చేసి పెడతారు, రండి మీకు చూపిస్తాను. అంతకంటే ముందు అందరం భోజనం చేస్తున్నాం అనమాట. టైం వచ్చేసి 1 అయిందండి. మా వారు కూడా వచ్చారనమాట. ఈరోజు అనుకోకుండా బిర్యానీ అసలు నేను చేయాలనుకోలేదు. అప్పటికప్పుడు స్టార్ట్ చేసేసి పిల్లలకి ఇలా చేసి పెట్టానమాట. అందరం కలిసి భోజనం చేసేసాము. నేనైతే తర్వాత కొంతసేపు అలా రెస్ట్ తీసుకుందామని చెప్పేసి గమ్ముగా కొంతసేపు అయితే కూర్చున్నాను అనమాట. మా పిల్లలైతే వంటగదిలోకి పోయి ఏదో హడావిడి హడావిడిగా ఏదో చేసేస్తున్నారు. సరే వాళ్ళకి నచ్చింది ఏమన్నా డ్రింక్స్ ఏమన్నా చేసుకుంటున్నారేమో అనుకున్నాను. మా పాప అయితే రిషి నా కోసము కేసరి చేసిందనమాట. సేమియా కేసరి చాలా బాగొచ్చింది. చాలా బాగా చేస్తారండి వీళ్ళందరూ కలిసి. నాకైతే మంచిగా ఒక మంచి స్వీట్ అయితే చేసి పెట్టారు. నాకు చాలా సంతోషం అనిపించింది. పిల్లలు అంతకన్నా ఇంకేం చేయగలరండి, ఏదైనా వాళ్ళకి చేతయిందే చేస్తారు కదా. చాలా హ్యాపీగా అందరం కూడా ఎలా చేశారో వీడియో అయితే తీస్తారు కానీ నాకు తెలిసిపోద్దని తీయలేదనమాట. సర్ప్రైజ్గా స్వీట్ చేసుకొచ్చి ఇచ్చారనమాట. ఇలా అయితే నేను మా వారు టేస్ట్ చేసాము. ఇదండి ఇవాళ వ్లాగు. నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. ఈరోజు మంచి రెసిపీస్తో మంచిగా అమ్మ ప్రేమని మా పిల్లలతో పంచుకుంటూ ఈరోజైతే ఇలా జరిగిపోయిందండి. మీ మదర్స్ డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, ఈరోజు మంచిగా వంటలు మంచి మంచి విషయాలు మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇది నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా బిర్యానీ ట్రై చేయండి. మీ పిల్లలకి మీ వాళ్ళకి నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching అండి. మళ్ళీ వచ్చి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన వీడియోలు చూస్తుండండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.